ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే య్యో వదేత్త నిస్సర దేవాణి జునుకన్యా ప్రవాహవద్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుషపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసే ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి ఇక అర్థమవుతుంది వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి కుజుడు అవుతాడు గుర్తుపెట్టుకుండా అంటే లగ్న సష్టమాధిపతి అవుతాడు వీళ్ళకి తొందరగా పాడయ్యాడనుకోండి కుజుడు తొందరగా అటాక్ అవుతుందండి అలా కాకుండా గురువు లగ్నంలో ఉన్నాడు అనుకోండి మళ్ళీ అదే వృచ్చిక లగ్నం వారికి ఎటువంటి ఇబ్బంది రాదు ఎందుకంటే నాచురల్గా గురు గ్రహం అంటేనే నెగిటివ్ ఎనర్జీస్ని తీసేసేటువంటి గ్రహం గురువు కావచ్చు కుజుడు కావచ్చు కొనుక్కొని కానీ కుజురే స్పెషల్గా పాడైతే కనుక ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు వృచ్చి కలగడం వారికి సర్వసాధారణంగా శత్రువుల వల్ల ఇట్లాంటివి ఎఫెక్ట్స్ పడుతూ ఉంటాయి అయితే అది మీరు చాలా క్లియర్గా శత్రువే చేశాడా లేకపోతే ఇంకేదైనా గాలి వచ్చిది అనేటువంటి చూసుకోవాలి కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ మీకు వచ్చి కనెక్ట్ అయినా కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు వన్ పర్సెంట్ కూడా నో టెన్షన్ ఏం చేయాలి రుచికం వారు అని అనుకున్నట్లయితే దత్తుణ్ణి ఆరాధించాలి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభద్ దిగంబర లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది మరి అలాగే ఒక్కొక్కసారి చూడండి మనకి ఫలానా గృహం దగ్గరికి వెళ్ళామండి పలానా ఇంటికి వెళ్ళాము ఆ ఇంట్లో అంతా ఒక రకంగా ఉండేది మాకు అంటూ ఉంటారు ఎందుకంటే ఈ వృచ్చికం వారికి నాలుగో అధిపతి శని శని మూడు నాలుగు ఆధిపత్యం కలిగి ఉంటుంది అలా మూడు నాలుగు ఆధిపత్యం కలిగి ఉన్న శని కనుక పాడైతే ఆ గృహంకి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి ఆ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి మరి ఈ యొక్క శని పాడయ్యాడండి పలానా ఇంటికి వెళ్ళాం సర్వసాధారణంగా ఏమవుతుందంటే వృచ్చికం వారికి శని పాడైన పలానా ఇల్లులకు వెళ్ళినప్పుడు వెస్ట్ ఎక్కువగా పెరిగి ఉండడం లేకపోతే వెస్ట్ నుంచి ఎక్కువ వెలుతురు రావడం జరుగుతూ ఉంటుంది వెస్ట్ నుంచి ఎప్పుడు ఎక్కువ వెలుతురు రాకూడదు ఈస్ట్ నుంచి కానీ లేకపోతే నార్త్ నుంచి కానీ ఎక్కువ రావాలి లేదా ఈ సాయంత్రం నుంచి రావచ్చు కానీ వెస్ట్ నుంచి ముఖ్యంగా నైరుతి గదిలో అస్సలు వెలుతురు రాకూడదు ఇంకొక విషయం చెప్తాను అండి మీకు ఇందులో నైరుతి గదిని చీకటిగా పెట్టమని చెప్తారు శాస్త్రంలో ఎందుకు అంటే నైరుతిలో పితృదేవతలు ఉంటారు ఇలాంటివి ఏవైనా నెగిటివ్ ఎఫెక్ట్స్ మన మీదకి వచ్చినప్పుడు పితృదేవతలు ముఖ్యంగా కాపాడుతారు దేవతల కంటే ముఖ్యంగా అందుకని ఇంట్లో నైరుతి గదిని చీకటిగా ఉంచుకోవడము నైరుతికి రెండు భాగాలు నైరుతిని నైరుతి భాగాన్ని రెండు భాగాలు చేస్తే కుడి భాగం వైపు ఉండేటువంటి ప్రదేశాన్ని పితృ అనే పదం ఉంటుంది వాస్తులు అక్కడ పెద్దవాళ్ళ యొక్క పటాలు పెట్టడం చేస్తూ ఉండాలి ఇక మీకు ఉదాహరణకి బుధుడు పాడయ్యాలనుకోండి ఏమవుతుందంటే కొంతమంది ఈ నిధులు నిక్షేపాలు ఎందుకంటే వృచ్చిక లగ్నం కదా ఇట్లాంటి వేటల్లో ఎక్కడెక్కడికో వెళ్ళి కొన్ని కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ని వీళ్ళు కనెక్ట్ అవుతారు తెలియకుండానే ఎందుకంటే అష్టమ లాభాధిపతి బుధుడవుతూ వృచ్చికి లగ్నమైంది అనేటువంటిది ఏంటంటే నిగూఢమైనటువంటి విషయాలు నేను చూస్తూ ఉంటాను కొంతమంది చెప్పడం ఏంటంటే ఫలానా దగ్గర ఫలానా ఏదో ఇది ఉందండి అక్కడికి వెళ్ళేది జరిగిందని చెప్తూ ఉంటాం అటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఉత్సకం వారికి కాబట్టి అట్లాంటి వాటి జోలకు పోకండి ఏదేమైనా కూడా మీరు ఇట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నాయి అని అనుకున్నప్పుడు దత్తుల్ని తలుచుకోండి అన్ని విధాలు బాగుంటుంది కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి అందరికీ ఒక అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని అంటే మనం చూస్తూ ఉంటాం చూసారు ఎక్కడో రోడ్డు మీద వేశారండి దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని అది ఎప్పుడు జరుగుతుంది అందరికీ జరగడం మళ్ళీ అది మీ లగ్నాధిపతి బిగ్గా ఉండి మీ రవిగనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటారు అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లా జరిగినప్పుడు నిద్ర పట్టదు తొందరగా నిద్రపట్టదు ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కళలు రావడం ఎవరెవరో హల్లోకి రావడం లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా ఎదురుగా అండి నాకు తెల్లట ఆకారం అది ఎంతో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవడం ఒకటి మీ పితృదయావతం అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం రెండవది మీరు భ్రమపడ్డం కూడా ఉంటుంది ఎప్పుడో జరుగుతుందండి భ్రమని దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి ఉండవు కానీ భ్రమ కాకకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కి పడ్డానికి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్రకుజ రెండు గ్రహాలు కనుక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుందనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు పర్టికులర్గా మీరు స్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు అలా కాదు జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడనుకోండి అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు అవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి అంత తల్లి ద్వారా వస్తూ ఉంటుంది అది కొంతకాలం ఉంటుంది అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్ ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఆరు నెలలో అట్లా వచ్చింది అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కాని ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషులను ఇట్లా తిప్పేసినట్టు అంత ఏముండదు జస్ట్ మన మైండ్ మీద మన ఆలోచనల మీద మనం చేసే పనుల మీద మన రిలేషన్స్ మీద వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే లేదా బలి అంటుంటారు బలి అంటే ఏదో కోళ్ళుని మేకల్ని పోయడం కదా అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి అమ్మవారికి అంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడు తీసుకోదు కింద ఉండేటువంటి దేవత ఘనములు కొన్ని ఉంటాయి వాటికి పెడతారు వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకు కుక్కలకు లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు గోవుకు పెట్టడం వచ్చేస్తే ఆదోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు శని పాడయ్యాడు విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతున్నాను అప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను గనక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం గనక చదువుకున్నట్లయితే ఈ సింటమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలుగుతాయి పూర్తిగా